Telugu cinema ఇండస్ట్రీలో తెలుగు అమ్మాయిలు హీరోయిన్గా రాలేకపోవడానికి ప్రధాన కారణం ఏంటి అంటే, హీరోయిన్ను దర్శకుడు, నిర్మాత, హీరో అంటూ ప్రతి ఒక్కరికి ఎక్కడ కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తుందేమోనని భయం. మన తెలుగు నిర్మాత దర్శకులు కూడా తెలుగు అమ్మాయిలైతే కమిట్మెంట్కు ఒప్పుకోరు అని నార్త్ అమ్మాయిలకే హీరోయిన్లుగా ఛాన్సులు ఇస్తూ ఉన్నారు. వాళ్ళలో కూడా radhika apte, Taapsee లాంటి హీరోయిన్లు బహిరంగంగానే మన వాళ్ళ కీచక పర్వం గురించి ఆనాడే చెప్పారు. అందంతో పాటు అభినయం ఉన్న తెలుగు అమ్మాయిలైన హీరోయిన్లు sree vidhya, reetu varma లాంటి హీరోయిన్లు తెలుగులో సరైన అవకాశాలు లేక పక్క భాష ఇండస్ట్రీకి తరలి వెళ్ళిపోయారు. అందుకేనేమో తెలుగు అమ్మాయిల హీరోయిన్ల తల్లిదండ్రులు తమిళ భాషకి, మలయాళం భాష ఇండస్ట్రీకి అయితే పంపిస్తాం కానీ తెలుగు భాష ఇండస్ట్రీకి మాత్రం పంపించేసేమని నిర్ణయం చేసుకున్నారు. సినిమాల్లో మాత్రమే నీతులు చెప్తారు కానీ నిజ జీవితంలో వీళ్ళకంటే నీచులు ఎవ్వరూ ఉండరు అనేది జగమెరిగిన సత్యం.